హలో అండి, నా పేరు లక్ష్మి. lucky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా మీరు మా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే ప్లేలిస్ట్లో అన్ని వీడియోస్ ఉన్నాయి. ఈ నవల మొదటి నుంచి వినండి. ఇంకా మంచి నవల్స్ కూడా ప్లేలిస్ట్లో ఉన్నాయండి, తప్పకుండా వినండి. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నవల పేరు కలహంస, ఐదవ భాగం. రచన మాదిరెడ్డి సులోచన గారు. రాజా, ఈ జీపులో వెళ్ళటం అంటే ఇబ్బందిగా ఉందిరా. ఈ వారంలోనైనా పాతకారు చూడు, సాయంత్రం వస్తుంది. ఓ డాక్టరు కారు బాగా మెయింటైన్ చేశాడు అన్నాడు. Thanks రా. ఇద్దరూ జీపులో ఎక్కారు. అమర్, గురజాడ ఏమన్నారో తెలుసా? సొంత లాభం కొంత మానుకుని పరుగువారికి తోడుపడబోయి అని. మనము వాజమ్మల్లా చూస్తున్నాం. మిషన్ స్కూళ్ళు చూడు ఎంత అభివృద్ధి చెందాయో. వాళ్ళ నిపుణత, కార్యదీక్ష మనకెక్కడివి? అదే పలాయనవాదం అంటాను. నాన్నగారి పేరున మంచో చెడో బడి పెట్టాం. ఆ బడి సక్రమంగా నడ నడపవలసిన బాధ్యత మనకున్నది అన్నాడు. నేనేం చెయ్యనురా, హరిశ్చంద్ర గారంటే అక్కయ్యకి విపరీతమైన నమ్మకం. అందుకే చెప్తున్నాను. నువ్వు అండగా ఉంటే ఆరాధిస్తానంటే అతను చేసిన అవకతవకలు రెండు రోజుల్లో చూపిస్తాను. అంత నమ్మకం ఉందా? నమ్మకం లేనిది ముందడుగు వేస్తానా? నీ రాక కోసం కళ్ళు కాయలు కాచేలా చూశానంటే నా ఒక్కడి స్వార్థం కోసం కాదురా. విద్యార్థులను, మీ బడిపై ఆధారపడి బతికే వారిని దృష్టిలో ఉంచుకొని ఆలోచించాను. అన్యాయం అని నిరూపిస్తే ఆ హరిశ్చంద్రే కాదురా, భగవంతుడు వచ్చినా ఆగేది లేదు. I will help you. స్నేహితుని భుజం తట్టాడు అమర్నాథ్. రాజా ఆలోచనలాగే జీబు ముందుకు సాగింది. ప్రైవేటు బడులలో పనిచేసే ఉపాధ్యాయుల దుస్థితి ఇంత దారుణంగా ఉంటుందని ఊహించని అమర్తల తిరిగిపోయింది. ఐదు వందలకు సంతకాలు పెట్టించుకుని రెండు వందలు చేతిలో పెడతారు. ఒక్కసారి ఐదారు నెలల జీతాలు రావు. ఆ జీతాలు వచ్చినా కమిటీ మెంబర్లు, అధికారులు బడి అకౌంటుకి వడ్డీ వస్తుందని నిదానంగా ఇస్తారు. ఐదు నెలల జీతం ఒక్కసారి ఇవ్వటానికి మనస్కరించదు. అవతల ఆ ఉపాధ్యాయులు ఎన్ని అప్పులు చేశారో ఆలోచించరు. ఇన్స్టాల్మెంట్స్గా ఇస్తారు. ఆ సంగతి అటుండగా హరిశ్చంద్ర బదుళ్లు తీసుకొని ఎగ్గొట్టడం వేరే ఉంది. అందుకే ఉపాధ్యాయులు ట్యూషన్ చెప్పి డబ్బు లాగటం నేర్చుకున్నారు. వారికి జీతాలు వస్తాయన్న నమ్మకం లేదు. విద్యార్థుల దుస్థితి తక్కువేం లేదు. ఏనాడు వారి స్కాలర్షిప్ వారికి అందదు. ప్రైవేటుగా మాస్టర్లను కుదుర్చుకోలేక అవస్థపడుతున్నారు. అమర్ ముఖం కోపంతో ఎర్రగా మారిపోయింది. అతను సమావేశం ముగియకుండానే బయటికి వచ్చాడు. రాజా, ఇవన్నీ నిజమేనంటావా? కమిటీ మెంబర్లలో ముఖ్యులు అక్కా బావే కదరా. వాళ్ళకి డబ్బు కావాలంటే అక్రమాలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
దీర్ఘంగా నిశ్వసించాడు రాజా. అక్కయ్యకు పరద, బావ అయోమయం మనిషి, అంతా హరిశ్చంద్రదే పెత్తనం. అక్కడున్న ఆ బిల్డింగ్ చూడు, ఓ హెడ్ మాస్టర్ కట్టగలడంటావా? నీకింత ఆస్తి ఉంది, అమెరికాలో పనిచేసి వచ్చావు, కొత్త కారు కొనడానికి వెనుకంజ వేస్తున్నావు ఎందుకు? అర్థం కానట్టు చూశాడు అమర్. నీది సక్రమమైన సంపాదన అమర్. ఈ అన్యాయాన్ని అరికట్టాలి. నాకు విదేశాల్లో ఉద్యోగం చూపినంత పుణ్యం. అమర్ తల పంకించాడు. అతడిని లక్ష్మీభవన్ దగ్గర దింపి గిరిజమ్మ ఇంటికి వెళ్ళాడు. శిల్ప కొత్త వ్యక్తిని చూసినట్టు చూచింది. మరుక్షణమే లోపలికి పరిగెత్తుకు వెళ్ళి పిడికెడు ఉప్పు తెచ్చి అతని చుట్టూ తిప్పి పరుగెత్తుకెళ్ళి లోపల పొయ్యిలో వేసింది. ఏమిటి శిల్ప? అతను విస్మయంగా చూశాడు. దిష్టి తీశాను. గొప్ప పని చేశావు నవ్వుకున్నాడు. అమర్ అన్న మాటలు గుర్తుకు వచ్చి. నువ్వేమో ఉప్పితో దిష్టి తీశావు, అమర్ మాటలతో. అమర్ అమర్ ఆ పేరు వింటే ఎంత అసూయగా ఉందో. రెండు నెలల్లో రెండుసార్లు కనిపించావా? అసలు మాట్లాడవద్దన్ వద్దనుకున్నాను. ఆ ముఖం చూస్తే మౌనంగా ఉండబుద్ధి కాదు అన్నది చిరుకోపంగా. ఇంకొక ఇరవై రోజులు ఈ ఎడబాటు తప్పదు శిల్ప. ఆ మెడ దగ్గర గొంతు దగ్గర ఏమిటి? కంగారుగా అడిగాడు. ఏమిటి? తల ఎత్తింది. చూచినట్టు నటిస్తూ చప్పున మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు. శిల్ప కోపంగా చూసింది. మీ అమ్మ ఏది బంగారు? మరో నిర్మాత వచ్చాడు. మీ యముడితో కలిసి వెళ్ళింది రాజేంద్ర అన్నది అతన్ని అనుకరిస్తూ. మా స్టాఫ్ అంతా కలిసి అమర్కు రిసెప్షన్ ఇస్తున్నారు. ఆ సాయంత్రం నువ్వు డ్యాన్స్ చేయాలి. అన్నది జడతిప్పుతూ. నేను వాళ్లకు మాట ఇచ్చాను. రేపు ఎల్లుండి గండిపేటలో ఉంటాం. మళ్ళీ సోమవారమే. అతను గబగబా బయటికి వచ్చాడు. శిల్ప అతన్ని చూస్తూ అలాగే నిలబడిపోయింది. గార్డెన్స్లో హాయిగా స్వేచ్ఛగా తిరిగి చీకటి పడుతుండగా గెస్ట్ హౌస్కి వచ్చాడు Raja. Any time you tell English పాట వినిపించింది గదిలో. అమర్ అతని స్నేహితులు దానికి అనుగుణంగా నాట్యం చేస్తున్నారు. గదిలోకి వెళ్ళక కాస్త దూరంగా వచ్చి నిలబడ్డాడు. జీపు ఆగింది. దాదాపు భుజాల మీద చేతులు వేసి ఓ యువతిని నడిపించుకు వచ్చాడో నడివయసు అతను. బాగా తాగిందే అనుకోబోయి కళ్ళు వెడల్పు చేసి చూశాడు. ఆమె శిల్ప. అక్కడ ఆగిన జీపు భీమశంకరం గారిది. ఒక్క క్షణం ఆలోచించాడు. జీపు దగ్గరికి నడిచాడు. డ్రైవర్ సిరాజ్ కూర్చొని కునికిపాట్లు పడుతున్నాడు. సిరాజ్ గర్జించినట్లే పిలిచాడు. ఆ ఆప్. అతను జీప్ దిగి సలాం చేశాడు. జీప్లో వచ్చింది ఎవరు? మాకేం తెలుసు పంతుల్, హరిశ్చంద్ర గారు పొమ్మన్నారు, వచ్చినాం. రాజా తల పంకించాడు. అతని దమడ పగలగొట్టాలన్నంత ఆవేశం వస్తుంది. నిగ్రహించుకున్నాడు. జీపు యజమాని అమర్నే పిలుస్తాను. లోపలికి పోయిపోయాడు. అతను కంగారుగా చూశాడు. సాబ్ ఆగండి, శిల్పమ్మ ఫిల్మ్ ప్రొడ్యూసర్ వచ్చిండ్రు. ఆ అతను ఒక్క నిమిషం ఆగాడు. శిల్ప.
తన శిల్ప నిర్మాతతో వస్తుందా? ఏదో మోసం ఉంది. అతను గబగబా వెళ్ళి తలుపు తట్టాడు. ఎవడాడు? ఇంత దూరం వచ్చినా ఎదవపోరు తప్పదు అనుకుంటూ తలుపు తీశారు. వాళ్లకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండానే లోపలికి దూరాడు రాజేంద్ర. తలుపు తీసిన అతను కాక మరో దృఢకాయుడు కూర్చున్నాడు. చీర లేదు. లోపల లంగా జాకెట్పై తూలుతూ నాట్యం చేస్తుంది శిల్ప. రా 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 స్వామి రా రా నువ్వు రా రా. శిల్ప గావు కేకబెట్టి ఒక అంగలో ఆమెను సమీపించి భుజాలు పట్టి ఆపాడు. ఎవరు అయ్యా నువ్వు? ఏంటి దౌర్జన్యం? అతను కోపంగా లేచాడు. ఛీ, సిగ్గులేదు. అమ్మాయికి మత్తు పదార్థం ఇచ్చి తీసుకొస్తారా? ఇప్పుడే పోలీసుల్ని పిలుస్తాను అంటూనే శిల్పను గట్టిగా పట్టుకొని హృదయానికి హత్తుకొని లాగినట్టే బయటికి తీసుకువచ్చి వాళ్ళ గది తలుపులు లాగి గొళ్ళెం పెట్టాడు. శిల్ప కుదించాడు. లోపల నుండి వాళ్ళ తలుపులు కొడుతున్నారు. ఏయ్ రాజా, రాజా, స్వర్గం, ఎక్కడికో పోతున్నా, మత్తు మత్తు చేతులు ఊపుతుంది. అతడు ఆమెను చేతుల మధ్య ఎత్తి జీపులోకి తెచ్చాడు. తనకి తల ఆనించుకుని కదలకుండా పట్టుకుని డ్రైవర్ వంక చూశాడు. అతని చూపులే జీపును స్టార్ట్ చేసినట్లు జీపు కదిలింది. ఒకటి రెండు సార్లు జీపు అటు ఇటు ఊగింది. సిరాజ్ శిల్ప వంక చూడటం గమనించాడు. సిరాజ్, కాస్త ముందుకు వెడితే చిన్న హోటల్ ఉంది, మంచినీళ్లు తెచ్చిపెట్టు అన్నాడు. జీపు ఆగింది. రాత్రి కావటం మూలాన అక్కడక్కడా పలుచుగా కనిపిస్తున్నారు జనం. హోటల్ ముందు మాత్రం ఓ ఇద్దరు రిక్షా వాళ్ళు కూర్చుని టీ తాగుతున్నారు. నీళ్లు శిల్పముఖం మీద కొట్టి రుమాలుతో అద్దాడు. రాజా, ఎక్కడి ఎక్కడికి వెళుతున్నాం? అయోమయంగా చూసింది. అతను మౌనంగా తన స్లాక్ విప్పి ఆమెకు తొడిగించి తను బనియన్ మీద ఉండే జీపు ఎక్కాడు. మత్తు పదార్థం, చల్లగాలి, జీపు కుదుపులు శిల్పను జోకొట్టాయి. అతని భుజం మీద తలవాల్చి నిద్రపోయింది. తిన్నగా తన గదికే తీసుకువెళదాం అనుకున్నాడు. తన ఈ విషయంలో తొందరపడినా హరిశ్చంద్ర అలర్ట్ అవుతాడని తెలుసు. అందుకే గిరిజమ్మ ఇంటి ముందాగింది జీపు. మొదట బడ్జెట్ పిక్చర్ అనుకున్నారట. మన బంగారాన్ని చూసి అగ్రనాయకుడినే బుక్ చేస్తామన్నారు దర్పంగా అంటుంది గిరిజమ్మ. గిరిజమ్మ, చచ్చి నీ కడుపున పుడతానే తల్లి, ఈ చాకరీతో చచ్చిపోతున్నాను. ఏవో అమ్మ వేషాలు దాసీ వేషాలుంటాయి కదా, ఒకటిప్పించమను. రాజేంద్ర జీపు దిగి ఆమె వైపు చూశాడు. అరవై ఏళ్లకు తక్కువ ఉండదు. ఆమెకు సినిమా పిచ్చి. అవునే గిరిజ, మా మనవరాలు బాగా పాడుతుంది మనో మరో వృద్ధురాలు అన్నది. అప్పటికే గిరిజమ్మ చూపులు జీపు మీద పడ్డాయి. ఆమె చూచిన వైపు మహిళలు చూశారు. ఏమైందో అర్థం కాలేదు. పసుపు పచ్చని లంగా, చారల చొక్కాపై ఉన్న శిల్పను చేతుల మధ్య ఎత్తుకుని వచ్చాడు రాజేంద్ర. అతను చొక్కా వేసుకోలేదు. ఏ ఏమైంది? మన అమ్మాయికి అలవాటు లేదు కదా, లైట్లు చూడగానే కళ్ళు తిరిగాయి. మొదటి సీనే రేప్ సీన్ తీయబోయారు, స్పృహ తప్పింది అన్నాడు ఇంట్లోకి నడుస్తూ. హరిశ్చంద్ర గారేరి విలన్ మేకప్ వేసుకున్నాడుగా, తీసేసి వస్తాడు అన్నాడు చురుగ్గా.
మా సంగతి కాస్త గుర్తుంచుకోండి గిరిజమ్మ. ఇద్దరు స్త్రీలు తమ కోర్కెలను మరోసారి గుర్తు చేసి వెళ్ళిపోయారు. గిరిజమ్మ తలుపులు వేసి గదిలోకి వచ్చింది. శిల్పను పడుకోబెట్టి ఫ్యాన్ వేస్తున్నాడు రాజా. ఆమె రాజా చెప్పింది నమ్మలేకపోయింది. హరిశ్చంద్ర ఏమిటి? విలన్ వేషం ఏమిటి? My dear అత్తయ్య, అతని అసలు స్వరూపం మీకు తెలియదు. పాతిక వేలు తన జేబులో వేసుకున్నాడు. ఆ దొంగ నిర్మాతలకు శిల్పనప్పగించాడు. రేప్ చేయడం లాంటిదైతే గొడవని ఆమెకి మత్తు పదార్థం ఇచ్చారు. ఓయమ్మో, ఓరి నాయనో, పెద్ద రాగం తీసింది. ఇంక చాలు, ఇరుగు పొరుగు వారు కూడా వినాలా? విసుక్కుంటూ గుమ్మంలో నిలబడి సకీనా వంక చూశాడు. ఆమెకు అదంతా ఆలోచించే సమయం లేదు. పాతిక వేలు పాతిక వేలని మనసు వృధ పెడుతుంది. నువ్వు చెప్పిందంతా నిజమేనా? ఇంకా ఆమెకు అనుమానంగా ఉంది. రాజా శిల్ప కలిసి ఆడుతున్న నాటకం కాదు కదా? అనుమానమైతే బయట సిరాజ్ ఉన్నాడు, అడుగు అన్నాడు. ఆమె ఒక్కసారి హిస్టీరియా వచ్చిందానిలా ఏడుస్తూ కూర్చుంది. ఆమెకు డబ్బుకు లంకే. ఏ డబ్బు కోసం అయితే పాతిక వేలు ధారపోసిందో ఆ డబ్బు బూడిదలో పోసిన పన్నీరు కావడమా? సహించలేకపోయింది. అసలు సంగతి ఏమిటో ఇప్పుడే తేలుస్తాను. ఆ హరిశ్చంద్ర అంతు తేలుస్తాను. ఆవేశంగా పరిగిన పరిగెత్తినట్టే బయటకు వెళ్ళింది. అతను బయటికి వచ్చే లోపల జీపులో వెళ్ళిపోయింది. రాజా వెనక్కి తిరిగి వచ్చి శిల్పను చూస్తూ కూర్చున్నాడు. ఒక్కొక్క తల్లి ఒక్కొక్క రకం. అతనికి అమ్మ అనే పదం మీదే ఏవగింపు కలుగుతుంది. డబ్బు కోసం కూతురి ఆశలను ఆశయాలను అర్థం చేసుకోలేని తల్లి ఏం తల్లి? డబ్బున్నదని పెంపుడు కొడుకు ఉత్తరాలు రాసి కన్న కొడుకు క్షేమ సమాచారాలన్నా కనుక్కోలేని తల్లి అంతరాత్మ ప్రశ్నించింది. మాట వరుసకు అమర్తో తల్లి విషయం చెప్పాడు. అతను నవ్వేశాడు. రే, ఆ యమ్మ హృదయం అమృతమయ్యేన్రా చూడు. అతనికి రాసిన ఉత్తరాలు చూశాడు. వాటి నిండుగా ప్రేమ అనురాగం నింపింది. తనేం పాపం చేశాడు? తనకో తల్లి ఉందని మరిచిపోవాలి. అవును, అప్పుడే తనకు శాంతి. అబ్బా సిల్ దొర్లింది శిల్ప. ఏమిటి శిల్ప? అతను వెళ్ళి ఆమె నుదుటిపై ముంగురులు సవరించాడు. నాకేమైంది? అనుమానంగా అతని వంక చూసింది. కొంచెం అస్వస్థత అంతే. ఇప్పుడెలా ఉంది? ఏమిటో తల దిమ్ముగాను ఎలాగోలా ఉంది అన్నది. నిద్రపోతే అంతా తగ్గిపోతుంది. ఆమె కళ్ళు మూసి దుప్పటి గొంతు వరకు లాగాడు. ఏదో అడగబోయి పక్కన తనకు కావలసిన వారున్నారని నిశ్చింతగా నిద్రపోయింది శిల్ప. వంగి అంటీ అంటనట్టు ఆమె కళ్ళ మీద చుంబించి వచ్చి అక్కడున్న పుస్తకం తీసుకుని కూర్చున్నాడు. అంతా అయిపోయింది. నా కొంప మునిగిపోయింది. ఏడుస్తూ ఉన్మాదిగా నడిచి వస్తున్న గిరిజమ్మను చూసి చలించిపోయాడు రాజా. ఏమైంది అత్తయ్య? ఎదురు వెళ్ళి అడిగాడు. అతని చేతుల్లో ముఖం దాచుకుంది. నువ్వు అన్నది నిజమేరా రాజా. హరిశ్చంద్ర ఎంత నాటకం ఆడాడు. నీ కూతురు పత్తిత్తు కావాలనుకుంటే సినిమా ఛాన్సులు వస్తాయా అని అసభ్యంగా మేడ దిగకుండానే మాట్లాడాడు. ఇంకొక నిమిషం ఉంటే గెంటించేవాడు. మీరు సంతోషించాలి. డబ్బు పోయినా శిల్ప మనకు దక్కింది. అతను మోసగాడు. ప్రగల్భాల రాయుడంటే మీరు వినలేదు. అవునరా, తీపి మాటలకు మోసపోయాను. ఆమె చలిజ్వరం వచ్చిందానిలా వణుకుతుంది. వాడి కాలం దగ్గరకు వచ్చింది. నువ్వు ఒక్కసారి ఈ విషయం అమర్తో చెప్పత్తయ్యా అన్నాడు ఆమెకు షాల్ కప్పుతూ. ఇప్పుడెవరూ ఏం చేయలేరు. నా డబ్బు ఏట్లో పోసి పిసికిన చింతపండు అయిందిరా బాబు. దానమిచ్చినా ఓ తృప్తి ఉంటుంది. మోసగింపబడ్డాడనే బాధ జీవితాంతం ఉంటుంది. ఆవిడ కుమిలి కుమిలిపోతుంది. ఆమె ఎంత డబ్బు మనిషో తను ఎరగనిది కాదు. అత్తయ్య, మీరు అధైర్యపడితే ఎలా? శిల్ప సంగతి ఆలోచించారా? ఆమె మరీ దిగులు పెట్టుకుంటుంది. మీరేం జరగనట్టే ఉండండి అన్నాడు. సకీనాను అడిగి ఆమెకు పాలు తెప్పించి నిద్ర మాత్ర ఇచ్చాడు. లైట్లు ఆర్పి వచ్చి బయట సోఫాలో పడుకున్నాడు రాజేంద్ర. అమర్నాథ్ అయోమయంగా వింటున్నాడు. ఈ ఐదారేళ్లుగా పొలాలు పండలేదట. తండ్రి మిగిల్చిపోయిన నగదు మొత్తం హారతి కర్పూరంలా హరించుకుపోయింది. అక్కను నిందించలేడు. ఆమె ఘోష ఘోషాస్త్రీ. బావగారు అయోమయం మనిషి. సీలింగ్ వస్తుందని అంటున్నారు. అలాగైనా తన భూములు బీదలకు దక్కుతాయనుకోవడానికి వీల్లేదు. సగానికి పైగా అమ్మకానికి పెట్టి అడ్వాన్సులు తీసుకున్నారు. సీలింగ్ కూడా మధ్యతరగతి వాడిపైనే పడుతుంది. నిజమైన భూస్వాములు ఏదో విధంగా రక్షణ కల్పించుకుంటున్నారు. తన భూములన్నీ లక్ష్మీభవన్లో పనిచేసే ప్రతివారి పేరా ఉన్నాయి. ఫలసాయం వారికి దొరకదు. మరో తలకాయ నొప్పి. ప్లీడర్ గారమ్మాయి తెల్లగా మైదాపిండి బొమ్మలా ఉంటుంది. కానీ ఆమెను చూడగానే తనది కావాలనే తపన గాని ఆమె కదలికలు చలించటం కానీ జరగలేదు. ఆమె సమక్షంలో తనను తాను మరిచిపోలేదు. రసస్వాదన చే చేసిన తృప్తి పొందలేదు. తన హృదయానికి సంబంధించింది. ఆమెను నిరాకరించడానికి సారు సాకు దొరకలేదు. అతను వెళ్ళి ఒక పెగ్గు విస్కీ తీసుకుని సిగరెట్ వెలిగించుకున్నాడు. పార్టీ సంగతి గుర్తుకు వచ్చింది. అమాయకులు, అల్ప సంతోషులు నేనే వరాలు ఇచ్చే దేవుడు అయినట్టు చూస్తున్నారు. ఈ పార్టీలు ఇస్తున్నారు అనుకున్నాడు. ఈ అశాంతి ఎలా దూరం అవుతుంది? శ్రీలక్ష్మి వివాహానికి తన వివాహానికి లంకె పెట్టాడు. శ్రీలక్ష్మికి చక్కని సంబంధం కుదిరింది. మేడ్చల్లో సంపన్నుల కుటుంబీకులు. అబ్బాయి అమెరికా వెళతాడట. ఆ ఏర్పాట్లు తాను చూచి ముప్పై వేలు కట్నం ఇస్తే చాలట. ఇంజనీరింగ్ కోర్సు చదివాడు. ఇప్పుడు తాను కాదనేది ఎలా? అమర్, అమర్నాథ్! రాజేంద్ర గొంతు వినిపించింది. అతని ముఖం ప్రఫుల్లమైంది. సిగరెట్టు యాష్ట్రేలో పడేసి వచ్చాడు. రారా, ఎలాగూ నువ్వొచ్చి లేపుతావని తయారు కాలేదు. Just five minutes. Bathroom వైపు వెళ్ళాడు. రాజేంద్ర నవ్వాడు. You take your own time. కూర్చుని అక్కడున్న వార్తాపత్రిక తిరగేయసాగాడు. నువ్వు అనౌన్స్ చేయకపోతే నేను నాట్యమే చెయ్యను.
వచ్చేటప్పుడు శిల్ప చేసిన హెచ్చరిక గుర్తుకు వచ్చింది. ఈ పార్టీలు మీటింగులంటే పరమ చిరాకురా. నువ్వు పక్కనుంటే కూర్చున్నది లేకపోతే వెళ్ళిపోతాను. పార్టీకి అంగీకరిస్తూ అమర్నాథ్ అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. ఈ ఇద్దరితో నెగ్గుకు రావడం కత్తి మీద సాము లాంటిదే. మహా అయితే మరో నెల ఉంటాడేమో అమర్. రాజా, నీ రాణిని చూపించలే చూపించలేదేంరా? నేనైతే ఎయిర్పోర్టుకు తీసుకొచ్చేవాడిని. నువ్వు అమెరికన్లా మాట్లాడుతున్నావు. మేముండేది భారతదేశంలో. డామిట్. ఒరేయ్, మన దేశంలో ప్రేమ జంటలు లేవా? అది కాదురా, అందరికీ ఒక్కలాంటి అవకాశాలుండవు. ఐసి. తెల్లని డబుల్ నెట్ ప్యాంట్లో ఆకుపచ్చ ముక్కుపొడు రంగు కలిసిన చారల చొక్కా ఇన్షర్ట్ చేశాడు. నిర్లక్ష్యంగా వదిలిన వెంట్రుకలతో అందంగా కనిపించాడు అమర్. గంట గంట ఉపన్యాసాలు పెట్టి బోరు కొట్టరు కదా? నేను అన్నీ ముందే చెప్పాను. పైగా భీమశంకరం గారు మాట్లాడితే నువ్వు ఎంజాయ్ చేస్తావు అన్నాడు ముసిముసిగా నవ్వుతూ. Is it? ఇద్దరూ కిందికి దిగారు. శ్రీలక్ష్మి దిగాలుగా నిల్చుంది. పెళ్లి సంబంధం నిశ్చయమైన పిల్లవు, డాన్సులు డ్రామాలు అంటూ తిరిగితే పరువు ఉన్నట్టే సావిత్రమ్మ అరుస్తుంది. మరి మామయ్య పరువు పోదా? కచ్చిగా అడిగింది శ్రీలక్ష్మి. గుడ్, మంచి ప్రశ్న వేశావు లక్ష్మి. మేనకోడలి భుజం చరిచాడు అమర్. ఆ నీకంతా గుడ్గానే కనిపిస్తుంది. ఆ చేసుకునేవాడి మాటేమిటి? కోపంగా చూసింది సావిత్రమ్మ. రిలాక్స్, శాంతించక్క. అతను ఎప్పుడో చేసుకుంటాడని ఇప్పటి నుండి మనమ్మాయి మడికట్టుకోవడం ఇంపాసిబుల్. వెళ్ళు లక్ష్మి, తయారవ్వు. ఆ తయారవ్వు భీమశంకరం అన్నాడు. అందరూ కారులో వెళ్ళారు. దారిలో అమర్ రాజా భుజం తట్టాడు. ఉత్సాహంలో ఓ పెగ్గు ఎక్కువ తాగానే అనుకో, అంత కోపంగా వెళ్ళిపోతావట్రా? చాచా, నువ్వు తాగావని కాదురా, హరిశ్చంద్రరావు గారి ఘనకార్యం. భీమశంకరం గారిని చూసి మాట మింగేశాడు. ఏమైందిరా? తర్వాత చెప్తాలే. వాళ్ళు బడి చేరుకున్నారు. విద్యార్థులు సల్యూట్తో ఆహ్వానించారు. విద్యార్థులు పాడిన మా తెలుగు తల్లితో చిన్న సమావేశం ప్రారంభమైంది. అందరూ అమర్నా అమర్లాంటి యువకులే. నవచైతన్యంతో విప్లవం తీసుకురావాలని కోరారు. హరిశ్చంద్ర అయిష్టంతో అభినందించి కూర్చున్నాడు. భీమశంకరం లేచాడు. రాజేంద్ర పక్క నుండి కళ్లతోనే హెచ్చరించాడు, తను రాసిందే చదవాలని. అలాగే లేవయ్యా అని మైకు దగ్గరికి రాగానే మర్చిపోయాడు. ఈ సమా సమావేశం కీర్తిశేషులైన మా బావ కాదు, మా మామయ్య గారిది. వారి తండ్రే ఈ అమర్నాథ్ కొడుకు. కొడుకు వారిని ఈయన పిలవటం ఉడతాభక్తిగా ఉంటుంది. ఈ సమావేశం ఏర్పాటు చేసిన కాదు, సమావేశం అంటే ఓ విషయం గుర్తుకు వస్తుంది. నా చిన్నప్పుడు నాటకాలు చూచేవాణ్ణా? నాటకం తర్వాత సమావేశం అన్నారు. రాజవేష రాజువేషం మంత్రి వేషంలా అదో వేషం అనుకున్నాను. విద్యార్థుల గోర భరించలేక రాజేంద్ర పట్టి లాగినంత పనిచేసి కూర్చోబెట్టాడు.
కాలం మారిపోయిందయ్యా, ఉపన్యాసం అంటే గంటకు తక్కువ ఉండకూడదు గొణుక్కున్నాడు. ఆ తర్వాత టీ పార్టీ అయింది. అందరూ వచ్చి వేదిక ముందు కూర్చున్నారు. శ్రీలక్ష్మి అమర్ పక్కన కూర్చుంది. మామయ్య, నువ్వు శిల్ప డాన్స్ చూడలేదు గాని అద్భుతంగా చేస్తుంది. నువ్వు ఇక్కడే ఉంటే నేను నేర్చుకునేదాన్ని. అమ్మ వద్దంటుంది, బుంగమూతి పెట్టింది. ఇంతకీ ఎవరీ శిల్ప? రాజా చెప్పనే లేదా? రాజా మరదలు. రాజా శిల్ప ప్రేమించుకుంటారేమోనని రాజాను ఇంట్లోంచి వెళ్ళగొట్టింది అత్త. శ్రీలక్ష్మి చెప్పింది. రాజాకు ఎవరో రాణి ఉందిలే నవ్వాడు. తెరలేచింది. ఈసారి శాస్త్రీయ నాట్యంగాక ఎంకి రూపంలో శిల్ప తెలుపుకు ముక్కుపొడు రంగు గళ్ల చీర గోచిపోసి కట్టింది. ముక్కెరా జూకాలు, ఒకవైపు ముడిచిన కొప్పు, కొప్పు పైన మల్లెలు అమర్ మతిపోగొట్టాయి. సందెకాడ వస్తనని నాయుడు బావా, సంటోడు కబురు తెచ్చే నాయుడు బావా, సందెనాటి రే రేతిరాయే నాయుడు బావా, జాడ తెలియరాదాయే నాయుడు బావా. నేపథ్యగానానికి అనుగుణంగా శిల్ప నాట్యం చేస్తుంది. విరహం వలిక వలికిస్తుంది, ఆరాటపడుతోంది. ఆమె ఒక్కొక్క కదలిక అమర్ని ఊపేస్తుంది. తను అన్వేషిస్తున్న అందాల బొమ్మ ఈమెనా అనుకున్నాడు. ఎలా ఉంది మావయ్య? Simply marvellous, super. అందుకే వాళ్ళమ్మ సినిమా తారను చేస్తుంది. నోనో, వీల్లేదు అన్నాడు ఆవేశంగా. ఏమిటి మావయ్య, ఏమిటి? ఏం లేదు లక్ష్మి. అనవసరంగా ముఖం రుద్దుకున్నాడు. ప్రేక్షకుల నుండి కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. తన కళ్ల ముందు మెరుపుతీగ మాయమైనట్టు ఫీల్ అయ్యాడు తెరపడగానే. తర్వాయి భాగం మరో వీడియోలో. Thank you.